హాయ్ అండి, ఈ వీడియోలో మనం ప్రస్తుతం ఆన్లైన్లో జరుగుతున్న టెట్ ఎగ్జామ్స్లో వచ్చిన కొన్ని టాపిక్స్ గురించి ఇక్కడ మనము తెలుసుకుందాం. 28th May, 21st May, 22nd May ఈ 3 డేస్లో ఏ ఏ టాపిక్స్ వచ్చినాయి ఇక్కడ మనము చూసుకుందాం. సైకాలజీలో అయితే బ్రూనర్ సిద్ధాంతము, కోహెలర్ సిద్ధాంతము, అభ్యసన బదలాయింపు, దమనం, డిస్కాల్కులియా, డిస్గ్రాఫియా, ఎస్క్యూహెచ్ఆర్లో క్యూ అంటే 5 ఏళ్ళకు సంబంధించి ఒక క్వశ్చన్ రావడం జరిగిందంట. నెక్స్ట్ తెలుగులో అయితే ప్లుతము, ప్రకృతి వికృతి, నెక్స్ట్ వృద్ధులు అనగా అని, ఎడగమ సంధి అని, విసపు మేతరి దీని యొక్క అర్థమని, చేదర్థక వాక్యంలోంచి ఒకటి అలంకారాలపై రావడం జరిగింది. ఇవి తెలుగులో వచ్చినవి. ఆలి అంటే మనకి ప్రకృతి వికృతులలో రావడం జరిగింది. నెక్స్ట్ సైకాలజీలోనే పియాజే దశలన్నీ, నాయకత్వపు రకాలు, వీటి గురించి క్వశ్చన్స్ రావడం జరిగాయంట. నెక్స్ట్ ఇంగ్లీష్లో అయితే active voice, passive voice, error, next question tag, direct indirect speech, letter writing, ఈ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయంట. నెక్స్ట్ మ్యాథ్స్లో అయితే నిష్పత్తి, సరాసరి, చక్రవడ్డీ, త్రికోణమితి, వైశాల్యాలు, శాతాలు, సంకీర్ణ సంఖ్యల గురించి రావడం జరిగిందంట. నెక్స్ట్ సైన్స్లో అయితే పాలను పెరుగుగా మార్చే బ్యాక్టీరియా, ఖరీఫ్ రబీ అని ఏ పదాల నుంచి వచ్చాయని ఇట్లాంటి క్వశ్చన్స్ రావడం జరిగిందంట. నెక్స్ట్ 21 మే రోజు ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయో చూద్దాం. ముక్కంటికి సమాసము శార్దూలంపై రావడం జరిగిందట. సిరి, ప్రకృతి వికృతుల్లో సిరి, నిక్కము, సూక్తి ఇలాంటి పదాలు రావడం జరిగిందట. కరము అర్థము అడగడం జరిగింది. కర్దమం, కార్దమం కాదు, కర్దమం, సౌదం, సౌదం అని వీటి యొక్క అర్థాలు అడగడం జరిగిందంట. బలిపుష్టము ఉత్పత్తి అర్థం అడగడం జరిగిందంట. అతిశయోక్తి అలంకారంపై క్వశ్చన్లు రావడం జరిగిందంట. నెక్స్ట్ సైకాలజీలో జీన్ పియాజే సిద్ధాంతం, బండూరా, థార్న్డైక్ సిద్ధాంతాలు, సిసి గురించి, మూర్తిమత్వం వికాస దశల గురించి రావడం జరిగిందంట. ఇంగ్లీష్లో అయితే tenses, active voice, passive voice, speech, direct speech, indirect speech, articles, antonyms, synonyms, question tags రావడం జరిగిందంట. నెక్స్ట్ మ్యాథ్స్లో అయితే కాలం, బరువు, మధ్యగతం, త్రిభుజం గురించి, వృత్తంపై, క్యూబ్పై క్వశ్చన్స్ రావడం జరిగిందట. సైన్స్లో అయితే పక్షరైజేషన్, నెక్స్ట్ వరద నీరుని ప్రాజెక్టులో ఎలా కొలుస్తారని క్వశ్చన్ ఇవ్వడం జరిగిందట. ఆన్సర్ ఇక్కడ అడుగులు. రిజర్వాయర్లో మనకి రిజర్వాయర్లోని నీటిని అడుగులలో కొలుస్తాం కదా, కాబట్టి అడుగులు. సెల్యులోజ్ తయారయ్యే దారం, ఈ క్వశ్చన్ కూడా ఇవ్వడం జరిగిందంట, రేయన్.
నెక్స్ట్ ఇక్కడ వలయాలు ఎక్కువగా ఉన్న గ్రహం అని ఇవ్వడం జరిగిందట. గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకుంటే వారానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుందని ఇవ్వడం జరిగిందంట. 22 మేలో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చారో చూద్దాం. ఆమ్రేడిత సంధిపై ఒక క్వశ్చను, ముక్కంటి సమాసము, కీసా అనగా దాశరథి శతకం గురించి, విష్ణువు ప్రకృతి వికృతిలో విష్ణువు అని, చేకన్ప్రాస అలంకారంపై, మత్తేభంపై, నెక్స్ట్ సుఖం వ్యతిరేక పదము, వ్యతిరేక పదాల్లో ఇది ఇవ్వడం జరిగిందంట. సైకాలజీలో అయితే వైగోట్స్కీ, బ్రూనర్, కోల్బర్గ్, పియాజే వీటిపై క్వశ్చన్స్ ఇవ్వడం జరిగిందంట. సైన్స్లో జీర్ణ వ్యవస్థలో ఉష్ణోగ్రత, పిహెచ్లో పి అంటే ప్రత్యుత్పత్తి గురించి, ఓమ్స్ లా గురించి, మ్యాథ్స్లో అయితే చక్రవడ్డీ, ఘనాలపై, త్రిభుజాలపై ఇలా కొన్ని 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 టాపిక్స్ గురించి ఇవ్వడం జరిగిందట. నెక్స్ట్ ఎగ్జామ్ రాయబోయే వాళ్ళు ఇవన్నీ ఒకసారి చూసుకొని వెళ్ళండి. Thank you.